ఈరోజు ఖమ్మం జిల్లా కేంద్రంలో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో, ఇలా ఉమ్మడి ఖమ్మం జిల్లా ఎమ్మెల్యే, భద్రాచలం ఎమ్మెల్యే అయినటువంటి తెల్లం వెంకట్రావు వేసినటువంటి, సుప్రీంకోర్టులో వేసిన లంబాడీలను తీసేయాలనేటటువంటి పిటిషన్ ఏదైతే ఉందో, అది రేపు తొమ్మిదో తారీఖు నాడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నివేదిక ఇవ్వాలని చెప్పని సుప్రీంకోర్టు కోరింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం లంబాడీ అను- అనుకూలంగా నివేదికని ఇవ్వనట్లయితే ఇవాళ నష్టపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రాష్ట్రంలో నలభై లక్షల పాపులేషన్ ఉన్నటువంటి, సింగిల్ డిజిట్ కలిగినటువంటి లంబాడా జాతి నష్టపోయేటటువంటి విధానం ఉంటుంది. అసలు ఈ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడబలుపుకొని లంబాడీలకు ఉపయోగపడేటటువంటి నివేదిక నివేదిక ఇవ్వాలని చెప్పని ఇవాళ ఖమ్మంలో కార్యక్రమం చేయడం జరిగింది. మిత్రులారా, అదేవిధంగా ఈ రాష్ట్రంలో భాగస్వామ్యమైనటువంటి టిఆర్ఎస్ గా గెలిచి కాంగ్రెస్ పార్టీలో పోయినటువంటి తెల్లం వెంకట్రావు మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు లేదా వాళ్ళ పిసిసి ఇంతవరకు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోలే. వాళ్ళు ప్రోత్సహిస్తా ఉన్నారా? ఒక పక్క ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ అంటే లంబాడీలు, లంబాడీలు అంటే కాంగ్రెస్ అని చెప్పని చెప్తా ఉంటాడు. నిజమేనని చెప్పని మేము నమ్ముతా ఉన్నాం. కానీ ఇవాళ లంబాడీలకు వ్యతిరేకంగా నివేదిక పంపేటటువంటి పరిస్థితి అనుకుంటే ఈ రాష్ట్రం మరో ఉద్యమానికి తెరదీయాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పని తెలియజేస్తూ, రేపటి నుంచి జరిగేటటువంటి దశల వారీ కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలు జరుగుతామంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే నివేదిక మీద లంబాడీల భవితవ్యం ఆధారపడి ఉన్నది కాబట్టి పాలకులు ఆలోచన చేయాలని చెప్పని, అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్నటువంటి తెగల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టేటటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నాం. చేసేవాళ్ళు.
అడ్వకేట్ చేసి ఖమ్మం. ఈ రోజు లంబాడ ఐక్య వేదిక ద్వారా ఖమ్మంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా కార్యాచరణ ప్రకటిస్తూ ఈ రోజు విద్య, ఉద్యోగ, రాజకీయ నాయకులతో ఈ ర్యాలీ చేయడం జరిగింది. ఈ.
ఈ నెల తొమ్మిదో తారీఖున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టులో నివేదిక ఇవ్వడం జరిగే సందర్భంలో ముందస్తుగా మేమంతా ఈ జాతిని జాగృతం చేయడం కోసం ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా మాకు వచ్చేటువంటి అంబేద్కర్ ఏదైతే రాసిన రాజ్యాంగం ప్రకారం మాకు అనుభవించిన ఫలాలకి మాకు అందాల, అవి ప్రొటెక్ట్ చేయాలి, మాకు రక్షణ కల్పించాలని కోరుతూ ఈ రోజు మేము యాత్ర చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు, మీరు దీనికి పులి స్టాప్ పెట్టండి. పులి స్టాప్ పెట్టని వేళ ఈ రాష్ట్ర వ్యాప్తంగా అగ్నిగుండం అయ్యే పరిస్థితి ఉంది. అన్ని తండాల్లో, అన్ని గ్రామాల్లో, అన్ని రంగాల్లో నిప్పులు ఎగుతుంది. మీరు దీనికి మా ఎమ్మెల్యే గారిని మొన్న టైం ఇచ్చి మీరు ఒక చర్చ చేసిండ్రు. ఆ చర్చ ప్రజల్లో ఇంకా చేరలేదు. అది ఏమైతే చేరుతుందో దాని ద్వారా మా యాక్షన్ ఉంటుందని కోరుకుంటూ ముగిస్తున్నాను.
నా పేరు Bukya Shobhan Naik, Telangana Gor Banjara Employees Federation state president, All India Banjara Development Council రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ రోజున జెడ్పీ సెంటర్లో ఈ ర్యాలీని ఏర్పాటు చేయడం, ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశము ఏదైతే గోర్ బంజారాలని లంబాడీలని ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని చెప్పి సుప్రీంకోర్టులో కొంతమంది కేసు వేయటం, దానికి సంబంధించి ఆ కేసు వివరాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి సుప్రీంకోర్టు అడగటం, ఆ అడిగే సందర్భంలో మేము ఏదైతే గత స్వాతంత్రం వచ్చిన తర్వాత నుండి, స్వాతంత్రం రాకపూర్వం నుండి మేము ఎస్టీ స్టేటస్ ని కలిగి ఉన్నాము. లంబాడీ జాతి ఆ నైజాం నవాబ్ పీరియడ్ లోనే ఎస్టీగా కొనసాగింది. దానికి ఉదాహరణగా లం బంజారా దర్వాజా అని చెప్పేసి గోల్కొండ కిలాలనే ఒక దర్వాజా, బంజారా హిల్స్ అని చెప్పేసి హైదరాబాద్ నడిబొడ్డునే ఒక ప్రాంతాన్ని కలిగి ఉన్నటువంటి జాతి మా జాతి. అలాంటి జాతిని ఈ రోజు మీరు ఎక్కడి నుండో వచ్చారని చెప్పేసి మా ఆత్మగౌరవాన్ని కించపరిచేలాగా కొంతమంది మాట్లాడటం వల్ల మా యావత్తు గోర్ బంజారా లంబాడి జాతి కదిలి వచ్చి ఈ రోజున ఖమ్మం జిల్లా నడిబొడ్డున అంబేద్కర్ సాక్షిగా మా యొక్క హక్కుల్ని, మా జనాభా ప్రాతిపదికన మాకు రావాల్సినటువంటి సౌకర్యాల్ని, రిజర్వేషన్ ని, పదవుల్ని తీసుకోవడం కోసము ఈ రోజు ఇక్కడ మేము ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్ళడం కోసము ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క విషయాల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే భారత రాజ్యాంగంలో ద్వారా ఎస్టీ స్టేటస్ లో చేర్చబడి ఉన్నామో అమెండ్మెంట్ ద్వారా ఆ విషయాల్ని సుప్రీంకోర్టుకు తెలియజేసి యథార్థ స్థితి కొనసాగేలాగా చేయవలసిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఉందని తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమాన్ని శాంతియుతంగా తీసుకోవడం జరిగిందని తెలియజేస్తున్నాను. జై భారత్, జై గోర్ బంజారా, జై సేవాలాల్.
నా పేరు ఎం Bhadru Naik, T S T T F Mahabubabad district president. ఇవాళ కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో లంబాడీలపై జరుగుతున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టే విధంగా ఇవాళ అన్ని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఇవాళ లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తీసేయాలని చెప్పేసి జరుగుతున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టే విధంగా అందరూ ఏకమై ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు కూడా రేపు సుప్రీంకోర్టుకు నివేదించే తొమ్మిదో తారీఖు నివేదించే నివేదిక కూడా మాకు అనుకూలంగా ఇవ్వాలని చెప్పేసి ఈ ముఖంగా నేను తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.
Khammam జిల్లాలో జెడ్పీ సెంటర్లో రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి లంబాడీల సమాజం తరపున ఏదైతే రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి లంబాడీలను రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా లేరని చెప్పేసి ఈరోజు మా మనోభావాలను దెబ్బతీసే విధంగా, తెలంగాణ లంబాడీలను దోషులుగా చిత్రీకరించే విధంగా ఈరోజు కొంతమంది పని కట్టుకొని దుష్ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితులను ఏదైతే మా రాజ్యాంగానికి నిలువెత్తు రూపము కనబడుతున్నటువంటి జెడ్పీ సెంటర్లో మా మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. మరి కొంతమంది రాజకీయ దురుద్దేశంతో స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసము లంబాడీలు చట్టబద్ధత లేదని వారిని గిరిజన రిజర్వేషన్ల నుంచి తొలగించాలని చెప్పేసి గతంలో తెలంగాణ రాష్ట్ర హైకోర్టును అప్రోచ్ పోవడం జరిగింది. అక్కడ ఏదైతే లంబాడీల రిజర్వేషను కేవలం పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అంశము, దీనిని రాష్ట్రాల్లో ఉన్నటువంటి హైకోర్టు పరిధిలో కావచ్చు, న్యాయస్థానాల పరిధిలో లేదని చెప్పేసి తెలంగాణ హైకోర్టు తీర్పునివ్వడం జరిగింది. మరి ఈ మధ్యలోనే మళ్ళీ మాజీ పార్లమెంట్ సభ్యులు సోయం బాపురావు గారు మరియు భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారు మళ్ళీ సుప్రీంకోర్టుకి లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని చెప్పేసి మళ్ళీ పిటిషన్ వేయడం జరిగింది. దీని వెనకాల రాజకీయ కుట్ర ఉందనేది సభ్య సమాజం ఈ రోజు గమనిస్తా ఉంది. మరి ఏదైనా ఈ సమ సమస్యను ఇక్కడితో సద్దుమణిగేలాగా చొరవ తీసుకొని దీన్ని సమాయత్తం చేయకపోతే రాబోయే దుస్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది. అమాయక ఆదివాసీ లంబాడీలు కొట్టుకోచావడమే మీ ఉద్దేశం అయితే తెలియజేయండి. దీని వెనకాల నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉందా? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వారు ఉన్నారా? లేదంటే కేవలం ఏదైతే కాంగ్రెస్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేనే ఉన్నారా? ఒకవేళ తెల్లం వెంకట్రావు గారు సోయం బాపురావు గారే ఉన్నారు అని మీరు ప్రకటిస్తే వెంటనే మీ పార్టీ క్రమశిక్షణ చట్టం ప్రకారము వెంటనే వారిని పార్టీ నుంచి బహిష్కరించాలని చెప్పేసి కూడా తెలంగాణ లంబాడి సమాజం, ఎందుకంటే చిచ్చులకు ఎవరు తావు ఇచ్చినా ఉపేక్షించేది లేదని తెలంగాణ లంబాడి సమాజం తరపున రాష్ట్ర ప్రభుత్వాన్ని విన్నవిస్తూ జై తెలంగాణ, జై లంబాడా, జై భీమ్.